అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు మీ రేంజ్కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా ఏంటి ఎఫ్ టీవీ చూడాలా నేను విన్నది నిజమా నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా పైగా ఎఫ్ టీవీ చూస్తే మీ యాడ్ ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్ టీవీనే కదే ఏంటది ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ कपल వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం దాంట్లో డౌటే ఉంది అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను నంబర్ 1 భాస్కరరావు ఈశ్వరి వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈ అదర్ నంబర్ టూ వెంకటరత్న పద్మావతి వాన్ టు లవ్ అన్నట్టు ఉంటారు నంబర్ 3 మనిద్దరూనా కాదు దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు సూపర్ చాయిస్ అబాబా అబా అబా ఏంటి వాళ్ళకి ఈ మధ్యనే కదా కొత్తగా పెళ్ళి అయింది వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా టెస్ట్ పెడితే కదా తెలిసేది ఇప్పుడు వదిలే నెక్స్ట్ చూద్దాం అతను మీ తమ్ముడు లాంటివాడు వాడు మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు ఇందులో చాలా చిక్కుంది ఏంటండి అది వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు ఇలా పబ్లిక్ గా తిలోతమ్మకి సుబ్బుకి పెళ్లి తెలిస్తే వాడు బేరమంటాడు ఆ పిల్లకి బేరాలు పోతాయి బేరాలు పోవడం ఏంటి అలా అనేసి అబ్బ అదే బ్యర్ బ్యర్ మని యాడపులు పోతది ఓహో ఆ ఇ ఎందుకుంది అందరికి వాళ్ళిద్దర్ బార్య భర్తలని తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా అబ్బా ఇదిగో సుబ్బు దానికొప్పు ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేను అయానగా దేనికి దేనికేంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పాలని వొట్టేశారు వొట్టు తీసి గట్టన పెట్టండి గట్టన పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తొండు నా ఇప్పుడు మీరేళ్ళి చెప్తారా లేదా నేను చెప్పనే అయితే నీలే వదిలే నేనే చెప్తాను అరే నేను వెళ్తాను చెప్పాను కదా ఇప్పుడు సుబ్బుగా హెల్ప్ అడగాలి హెల్ప్ ఎంత మాట అన్నావనయా అసలు అసలు బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా వి గ్రూప్ అదేం గ్రూపు వివేక్ గ్రూప్ అంటే మీది చెప్పనయ్యా నా చర్మం వచ్చి చెప్పులు కుట్టిస్తాను అరిగేదాకా వాడనయ్యా నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను దాహం తీరేదాకా తాగనయ్యా హెల్ప్ అంటే హెల్ప్ ఆర్డర్ వేయాలనయ్యా నేను ఈ బంటుని ప్రాణాలు ఇస్తానయ్యా తమ్ముడు అడుగణ్యా నువ్వు నేను నువ్వు నేను ఒక్కరోజు ఒక్కరోజు తిరుగుత భర్తగా నటించాలి సుబు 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 ఎవరు మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటిది చర్మంతో చెప్పులు గుట్టించేస్తాను బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అంతామండి అంటే నమ్మేడమేనా అలా ఎవడైనా ఇస్తాడా అసలు కుదురుద్దా అసలు ఏం జరిగింది నేను చెప్పి నాకేం వినపట్టం లేదు ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రం ఆడమన్నా టాడాలా నువ్వు కోపడంలో తప్పలేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి వినేది ఏమి లేదు ప్రతి సంవత్సరం మన ఆఫీస్ లో బెస్ట్ కప్పులు ప్రైజ్ ఇస్తున్నాం కదా ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది అదే పని సుబ్బు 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 మీ వదిన సంగతి నీకు తెలుసు కదా చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది కదా ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా ఎన్నిసార్లు అండి తప్పు తప్పు చేస్తాను నాతో చిసి అయిపోయింది అయిపోయింది కదా అవ్వలేదు కంటిన్యూ అవుతోంది ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను వద్దు నాకు నువ్వొద్దు నీ ఉద్యోగం వద్దు నీ బోడీ జీతం వద్దు నాకు నా లవ్వరే కావాలి వస్తా సుబు సుబు నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా సరే ఎవరు ఎలా పోతే నీకేంటి పిలుపుకి నువ్వు అన్నా వదునా అని పిలిచినా ఎంతైనా మేము పరాయవాళ్ళమేగా నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నేను సొంత తమ్ముళ్ళు చూసుకుంటుంది కానీ ఎవరికి ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది సెంటిమెంట్ మీద కొట్టాడు తెచ్చుకొని అంటే కార్ ఉందా బార్లో ఉందా మరి ఎక్కడుందో తెలీదు కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు సమయానికి ఏమో ఆ సామి గడి ఫార్ తెచ్చాడు ఎక్కడ ఎతకాలి ఎదుగుదాం పదా నిండా చల్లెండి תודה רבה and that happened mm -hmm.

ఆ నానా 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 నా దెబ్బలు తినడానికి కళ్ళెందుకు ఒళ్ళు చాలు ఉరకాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే చెప్పు మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా ఉంది సార్ వెరీ గుడ్ నీ నిజాయితీ నాకు నచ్చింది సంబంధం ఏమిటి సార్ నేను ఐఎస్ఏ మార్క్ వస్తుంది వేరే వస్తువులు కొనను సార్ ఆ మార్క్ క్వాలిటీ గ్యారెంటీ చెయ్యి సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు పాకిస్తాన్ ఐఎస్ఐ మీరు షాక్ ఇస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్ ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ అచ్చా నువ్వు మామూలుగా చెప్పవరా నీ కోటింగ్ ఇవ్వాల్సిందే కొట్టరా సార్ ఏ పోనీ నువ్వు కొట్టవా సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం బెటరా ఆహా పోలీసు వాడు బుద్ధులు వచ్చేయట్రా నీకు సరే కొట్టు కొట్టరా ఎవరి సార్ పక్కసెల్లో దగులు బజీ ఉన్నాడు వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాడిని ఎఫ్టి చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు రెచ్చిపోతాను అదే పార్టీ पालकारा झना पटी నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళ కనిపిస్తున్నావా చత్వరమా కానిస్టేబుల్ గురువు గారిని తీసుకెళ్ళావు ఎరగొట్టి వాడెవడండి చెప్పుకోలేని చోటల్లో కొట్టేశాడు మీకు కూడా వాడిని ఉందా ఇలాంటి ఛాన్స్ కూడా ఉంటాయండి పార్టీ అడిగితే ఏం కాదంట అని చెప్పు మీరు నాకు చాలా బాగా నచ్చేసారండి నువ్వు నాకు నచ్చావయ్య కానీ వాడే నాకు నచ్చలేదండి అందుకేగా తీసుకో లే విరగొట్టు విజృంభించు పార్టీ పడుకుంది పగ తీర్చుకో పోతాడా నువ్వు అయిపో చెప్తాను అయిపోతున్నాయి పార్టీ సైలెంట్ అయిపోయిందండి అంటే పని అయిపోయింది అనమాట కానిస్టేబుల్ సార్ పాప మనం బయటకు పంపించేవా ఏంటి మన ఇద్దరం ఒకరు ఒకరు కొట్టించుకున్నావా అంతే కదా మరి అమ్మని ఆడెవడో గానీ కొట్టించుకున్నాడు కొట్టినాడు ఎవడో తెలియ కూడా కొట్టించాడు అనమాట పదనే ఇక్కడ ఉంటే కుమ్మిన్ చోటు కుమ్ముకుండా మళ్ళీ కుమ్మి ఇంతకీ అమ్మాయి దొరకలేదు మనకేవో ఒళ్ళు అయిపోయింది ఎక్కడ దొరుకుతుందో ఏంటి బాయ్ తెలియ